Hi hello, welcome back to another video. Another వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ Chinnu talks అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా?
పుట్టలో పాములు ఉంటాయా అని అడుగుతున్నారండి మా పిల్లలు. కొంచెం అక్కడ వాయిసే పెడదాం అనుకున్నాను కానీ కొంచెం అక్కడ రీసౌండ్ లాగా వస్తుంది, బర్డ్స్ అవంతా ఉన్నాయి కదా, కొంచెం ఎక్కువ రీసౌండ్ లాగా అనిపించింది. నిన్నటి వీడియోలో చూపించాను కదా మీకు రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ అని. అమ్మవారి దగ్గర అయితే ఎగ్జాక్ట్గా ఈ పుట్టకి ఆ బ్యాక్ సైడే అమ్మవారు ఉన్నారండి. కానీ పంతులు అయితే అక్కడ ఆ బ్యాక్ సైడ్ కనిపిస్తున్నారు మీకు. ఆయన అయితే అక్కడ వీడియో తీయలేదండి, కాబట్టి నేను అమ్మవారిని చూపించలేకపోయినాను. చాలా చాలా అంటే టెంపుల్ అయితే చాలా బాగుందండి, కానీ నేను మీకు వీడియోలో అయితే చూపించలేకపోయినాను. సారీ అండి, ఏమనుకోకండి. పంతులు సహకరించలేదు, మరి మనం ఏం చేయలేం కదా. ఇంకా ఈ వీడియో వచ్చేసి అమ్మవారికి ముందరే నాగాలమ్మ పుట్ట ఉందండి. పుట్ట ఉంది. పుట్ట అంటే నాగుల చవితికి చాలా అంటే చాలా బాగా చేస్తారంట. టెంపుల్లో అలా పుట్ట ఉండడం అనేది నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మా ఆయన మా పిల్లలు అయితే ప్రదక్షిణ చేసుకొని దండం పెట్టుకొని, అక్కడే చాలా టెంపుల్స్ ఉన్నాయి, కనిపిస్తున్నాయా మీకు? మీకు అక్కడే కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్నగా టెంపుల్స్. ఒకే ఆభరణంలో అన్ని టెంపుల్స్ ఉండడం హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడైతే మా ఫ్రెండ్స్ వాళ్ళకి వీడియోలో కనిపించడం ఇష్టం ఉండదు, సో అందువల్ల వాళ్ళు కనిపించలేదు. కాబట్టి ఇంకా వాళ్ళు తిరిగే అంతసేపు నేనైతే వీడియో తీయలేదు. ఇంకా వాళ్ళు పక్కకు వచ్చేసిన తర్వాత మళ్ళీ నేనైతే లాస్ట్లో దండం పెట్టుకున్నానండి. అప్పుడైతే నన్ను అయితే వాళ్ళే వీడియో తీశారు. వద్దులే పాప అంటే లేదు లెక్క వెళ్ళు నేను తీస్తాను అనేసి తీసిందనమాట. ఇంకా ఇక్కడైతే ప్రదక్షిణలు చేసుకొని వచ్చాను. ప్రదక్షిణ చేసుకొని ఇంకా అమ్మవారికి అయితే దండం పెట్టుకొని చాలా అంటే చాలా బాగుందండి. ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నా కానీ ఇంతవరకు ఎప్పుడూ చూడని టెంపుల్స్ అయితే చూశాను నేను. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో మీకు కూడా వస్తాయిలేండి. ఒకవేళ టెంపుల్ స్వామివారిని చూపించలేకపోయినా కానీ ఆభరణం అదే చుట్టుపక్కల అంతా చూపిస్తాను. మీకు కనుక నచ్చినట్టయితే గూగుల్లో సెర్చ్ చేసుకోండి, వెళ్ళి చూసి ఒకసారి దేవుడికి దండం పెట్టుకోండి. ఇది చూస్తున్నారా బల్పచాకండి. మీరు ఎప్పుడైనా చిన్ననాటి జ్ఞాపకాలు అన్నమాట ఇవి. మేమైతే నేను స్కూల్కి వెళ్ళినప్పుడైతే అప్పుడైతే రఫ్ చేసుకోవడానికి ఏమంటారు డస్టర్లు అట్లా లేవండి, చిన్న చిన్నవి. మేమైతే బల్పచాకు అక్కడ ఉంది కదా, నెక్స్ట్ వీడియోస్లో అది కూడా చూపిస్తాను అనుకుంటా మేబీ. ఇక్కడ ఉన్నదంతా బల్పచాకేనండి. అక్కడ పైన కనిపిస్తుంది కదా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, ఆ టెంపుల్ దగ్గర కూడా మనము ఇక్కడ కింద ఆ వాటర్ ట్యాంక్ కాడ నుంచి స్టెప్స్ ఉన్నాయి, అక్కడ నుంచి అలా నడుచుకొని వెళ్ళి పైకైతే వెళ్ళి పైన కూడా వీడియో తీస్తాను, అది కూడా మీకు చూపిస్తానులేండి నెక్స్ట్ వీడియోస్లో. ఇప్పుడైతే ఆ బల్పచాకుని మేమైతే స్లేట్కి రఫ్ చేసుకోవడానికి వాడుకునే వాళ్ళమండి నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇప్పుడైతే మా పిల్లలు డస్టర్లు ఏంటేంటో తీసుకెళ్తూ ఉంటారు, అదంతా మనకు తెలియదులేండి. మా రాజు అయితే చూసారా, ఎక్కి దాని మీద ఎక్కి సవారీ చేస్తున్నాడండి. ఏంది రాజు అది అంటే బాగుందమ్మా అంట, బాగుందంట అట్లా ఎక్కుతా అంటే. వాళ్ళు అరుస్తారేమో దిగునానా అంటే ఇంక సరే మళ్ళీ దిగేశాడు. పక్కనైతే మా ఆయన అయితే నందితో సెల్ఫీలు దిగుతా ఉన్నాడండి. నేను చూశాను అనేసి ఇంకా పక్కకి అలా నా మీద చిన్న ఫన్నీగా అలా. మేమైతే చాలా ఫన్నీగా ఉంటామండి నేను మా ఆయన. సీరియస్నెస్ ఏముండదు మాకు, జస్ట్ ఫ్రెండ్స్ ఎలా ఉంటారో అలానే ఉంటాం మేము. భయపడి ఏదో ఆయన భయపెట్టేసేది అట్లంతా ఏముండదు. చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటాం. గుళ్ళో ఫొటోస్ కొన్ని అప్డేట్ చేస్తున్నాను, చూసేసేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దండి మిత్రమా. మీరు షేర్ చేస్తేనే కదా మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఇవైతే కార్వేటి నగరంలో ఉన్నాయండి, మీరు ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. టెంపుల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. Thank you so much for supporting అండి. ఇంకా ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేస్తున్నాం. ఇక్కడైతే కోనేరు. Bye friends.